ఏం చేస్తున్నా?
ఇక్కడ అత్తపత్తి చెట్టు ఒకటి ఉంది, ఆ చెట్టు చూస్తున్నా. అంటే మొక్కలకు ప్రాణం ఉంది అంటారు, అది నిజం ఒకటి తెలుసుకుందామని.
ఓ మా మామూలు
ఇది ఇది ఒకటి నిదర్శనం. ఇప్పుడు ఈ చెట్టు ఆకుంది కదా కొద్ది దగ్గర దగ్గర, ఇది చూడండి, ఈ చెట్టు మొక్క ఇట్లా పట్టుకుంటే అది ముడుచుకుపోయింది కదా, ఇక్కడ ముడుచుకుపోలేదు కదా, ఇది ఎట్లా అంటే ముడుచుకుపోతుంది, ఇది ఎట్లా అంటే ముడుచుకుపోతుంది, ఇది ముడుచుకుపోతుంది. దీన్ని సిగ్గాకు అంటారు, అత్తపత్తి ఆకు అంటారు. కానీ మొక్కలకు ప్రాణం ఉందని నిరూపించడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ మొక్కలు చూసి మనం అనుకోవచ్చు. ఇది ఎట్లా అంటే మొత్తం ముడుచుకుపోతుంది ఆకు. ఇప్పుడు ఇవన్నీ ఆకు ముడుచుకోలేదు కదా, అది
కొంచెం కోసి.
ఇలాగా ఇది ముడిసిపోయింది ఆకు. ఫ్రెష్ ఆకు అయితే ఇలా ఉంటుంది, ముడిసిపోయిన ఆకు ఇలా ఉంటుంది. మొక్కలు కూడా ప్రాణం ఉందని నిరూపించడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. చాలా బాగుంది ఇది. దీనికి నాకు తెలిసిన పేరు అయితే మాత్రానికి సిగ్గాకు అంటారు, అత్తపత్తి ఆకు అంటారు. మీకు దీన్ని వేరే విధంగా ఏమైనా పిలుస్తారా? అది కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. చాలా మంది చూస్తున్నారు కానీ బ్రో కామెంట్స్ పెట్టట్లేదు. కామెంట్స్ పెడితే మీ అభిప్రాయం అనేది మాకు తెలిసింది కాబట్టి కామెంట్స్ పెట్టండి కొంచెం, దయచేసి లైక్ చేయండి బ్రదర్.